Second July రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము దినఫలాలు, తారాబలము మరియు చంద్రబలము. ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఐదు ముప్పై నాలుగు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు ముప్పై ఎనిమిదికి అవుతుంది ఈరోజు సాయంత్రము. తిథి బహుళ ఏకాదశి ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము భరణి నక్షత్రం ఉదయం ఆరు ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. యోగము ధృతి మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల వరకు. కరణము బాలవ ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఉంటాయి. ఇకపోతే దుర్మో రాహుకాలం శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు. రాహుకాలము మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు. యమగండము తొమ్మిది ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంటుంది. ఈరోజు మంగళవారం ఎప్పుడు కూడా ఇదే సమయాల్లో రాహుకాలము యమగండం ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం. వర్జము మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల నుంచి ఆరు ముప్పై రెండు వరకు. అమృత గడియలు రాత్రి మధ్యరాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున నాలుగు పదిహేను వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారానికి సంబంధించిన అధిపతి కుజగ్రహం అవుతాడు కాబట్టి నవగ్రహ స్తోత్రాల్లో ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణామ్య అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటారు. అలా కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే భూమిపుత్రం మహాతేజో అనే గ్రహపీడ నవగ్రహ పీడ స్తోత్రాన్ని కూడా జపం చేసుకోవడం ద్వారా మీకు కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే భూ సంబంధ విషయాలను పనులు ప్రారంభ ప్రారంభించినప్పుడు ఈ నవగ్రహ సంబంధించిన నవగ్రహానికి సంబంధించిన స్తోత్రం కానీ సుబ్రహ్మణ్య కళారంభ సూత్రం కానీ జపం చేసుకొని మీరు ఏదైనా పనులు ప్రారంభిస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు మంగళవారము కాబట్టి ఎవరికైనా కుజదోషాలు ఉన్నా, అనారోగ్య సమస్యలున్నా శత్రుబాధలున్నా కూడా ఒక తొమ్మిది మంగళవారాలు కానీ ఆరు మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం ద్వారా మీ సమస్యలకు పరిష్కారం లభిస్తాయి. ముఖ్యంగా ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోతే కుజదోష నివారణకు ఉంచి ఓ తొమ్మిది మంగళవారాలు కనుక ఈ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయిస్తే తొమ్మిదో మంగళవారానికి వివాహం కుదురుతుంది. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఈరోజు భరణి నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. వృత్తిగా ఉత్తర ఉత్తర నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. సో అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకం అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు పుష్యమి అనురాధ పుష్యమి పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ సర్జరీలు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే భరణి నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి మేషము, మిథునము, కర్కాటకము మరియు తుల, కుంభము రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే ఈ రోజు నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుని ప్రారంభిస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు పుట్టిన శిశువులు భరణి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు. ఈ భరణి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితం శుక్రమార్ దశతో ప్రారంభమవుతుంది. ఈ భరణి నక్షత్రంలో ఒకటి రెండు నాలుగో పాదంలో పుట్టిన వారికి ఎలాంటి దోషం లేదు. కానీ మూడో పాదంలో పుట్టిన వారికి మహాదోషం ఉంటుంది కాబట్టి మహాన్యాస రుద్రాభిషేకము నక్ష నక్షత్ర నవగ్రహ జపదానములు చేయవలసి ఉంటుంది. ఈ దోషం ఇరవై రోజులు ఉంటుంది. రుద్రాభిషేకం చేయవలసి ఉంటుంది. దానములు కూడా చేయవలసి ఉంటుంది. ఈ మిగతా నక్షత్రాలకు దోషం లేకపోయినప్పటికీ ఒక మూడవ నక్షత్రానికి దోషం ఉంది కాబట్టి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి. అలా చేయడం వల్ల ఈ సామాన్య దోషం జరుగుతుంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన తండ్రి పుట్టిన శిశువు విద్యావంతుడు, మంచి ధైర్యం కలవాడు, రోగ నిరోగి, అంటే అనా ఆరోగ్యవంతుడై ఉంటాడు. ఎలాంటి రోగాలు ఉండవు వాళ్ళకు. బుద్ధిమంతుడు, మంచి తెలివి గలవాడు, యథార్థమైన మాట్లాడేవాడు, ఒక సంస్థకు అధిపతిగా ఉంటాడు. తన యొక్క మాటను చెల్లించుకోవాలనేది యముడి నక్షత్రం కాబట్టి మీ సొసైటీలో, సంఘంలో వీళ్ళు డామినేటింగ్గా ఉంటారు. ప్రతి ఒక్కరిపైన కూడా వీరి యొక్క అధికారం చెలాయిస్తుంటారు. వీరు స్త్రీ పుట్టిన మిక్కిలి సుఖపడినది, హాస్యంగా మాట్లాడి తల్లిదండ్రులకు వచ్చినది అవుతుంది అవుతుంది. ధరణి వాడు భరణి భరణిలో జన్మించిన వారు ధరణి నేలుతారనే సామెత కూడా ఉంది కాబట్టి వీరు చాలా దృఢమైన వాళ్ళనే చెప్పొచ్చు, మానసికంగా కూడా శారీరకంగా కూడా. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. ఇవి ఈరోజు వీరి యొక్క శాంతి శాంతి వివరాలు. ఈరోజు మంగళవారం కాబట్టి ఉత్తర ప్రయాణం ఉత్తర దిక్కు వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి. తూర్పు వైపు ప్రయాణం చేస్తే లా లాభదాయకంగా ఉంటుంది కాబట్టి ఏమైనా పనులు ఉంటే తూర్పు వైపు వెళ్ళి చూసుకోండి. ఆ తర్వాత వచ్చేటప్పుడు ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే చూసుకొని రండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ముందుగా తూర్పు వైపు వెళ్ళి తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. ఆ తర్వాత పనులు చేసుకోండి. వెళ్ళే ముందు మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవడం కానీ, సుబ్రహ్మణ్య కరలం స్తోత్రం పారాయణ చేసుకోవడం కానీ, కుజగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం జపం చేసుకోవడం కానీ, నవగ్రహంలో గ్రహపీఠ స్తోత్రం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కుజగ్రహానికి సంబంధించింది. భూమిపుత్ర మహాదేహ అనే స్తోత్రం. ఈ స్తోత్రాన్ని జపించుకొని పనులు చేసుకుంటే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఈ ఇక ఇవి ఈరోజు మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము అధిక శుభం. అలాగే ఈరోజు మంగళవారం ఇంకొక శాంతి ప్రక్రియ కూడా చేస్తే అద్భుతంగా ఉంటుంది. అది ఏంటంటే ఆంజనేయ స్వామి ఆరాధన. ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటే పదకొండు సార్లు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు అధిక శుభఫలితాలు వస్తాయి. క్రీడల్లో రాణించాలంటే ఆంజనేయ స్వామిని ఉపాసించిన వారికి తప్పకుండా క్రీడల్లో రాణిస్తారు. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఏలినాటి శని దోషాలు కూడా తగ్గుతాయి, ప్రమాదాలు రాకుండా ఉంటాయి ప్రయాణాల లోపల. వాయుదేవుడు కాబట్టి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.